అండి అందరికీ నమస్తే. నేను ఈరోజు కొరమేను ఇగురు సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు చేపల కూర వండడం రాకపోయినా సరే ఇలా చేసుకోండి, చాలా రుచిగా వస్తుంది. ముందుగా కొరమేను చేప ముక్కల్ని కొద్దిగా కళ్ళుప్పు వేసి శుభ్రంగా కడగండి, నీసు వాసన అనేది ఉండదన్నమాట. ఆ తర్వాత అందులోనే కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ కొద్దిగా తక్కువ వేసుకోండి, లేకపోతే ముక్కకి ఉప్పు పట్టేస్తుంది. మళ్ళీ కూర వండుకునేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. కలిపి పక్కన పెట్టుకుని అలాగే గరం మసాలా దినుసులు మిక్సీ జార్లో గరం మసాలా దినుసులు వేసుకోండి. ఒక్క ఉల్లిపాయ, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. దీన్ని స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్లో మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకుని నూనె పైకి తేలే వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత చేప ముక్కలు మనం కలిపి పెట్టుకున్నాం కదా, చేప ముక్కలు కొద్దిగా సాల్టు, వాటర్ కూడా వేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కారంకి చా చేపల కూరలో పచ్చిమిర్చి చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాగా పైన ఇలాగ కరివేపాకు జల్లుకుని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. తర్వాత మూత తీసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. రెడీ అయిపోతుందండి కొరమేను ఎగురు. అన్నంలోకి చాలా బాగుంటుంది.